Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ప్రభువును మనము స్తుతించి ఆరాధించుటకు ఘనపరుచుటకు దేవుడిచ్చిన కృపలన్నిటిని బట్టి ఆయనకు స్తుతి కలుగునుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు యెషయా గ్రంథము ఇరవై ఐదు మొదటి వచనం. యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను, నీవు అద్భుతములు చేసితివి, సత్య స్వభావమును అనుసరించి నీవు పూర్వకాలమున చేసిన నీ ఆలోచనలు నెరవేర్చితివి. దేవుడు ఎంత చక్కగా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు కదా. నాకు ప్రవక్త చెప్తున్నాడు, యెహోవా నీవే నా దేవుడవు, నేను నిన్ను స్తుతించెదను, నిన్ను హెచ్చించెదను. నువ్వెందుకంటే నువ్వు అద్భుతాలు చేసావు, నువ్వు పూర్వకాలము చేసిన నీ ఆలోచనలన్నిటినీ కూడా నువ్వు నెరవేర్చావు అని చెప్పి దేవుణ్ణి ఆయన స్తుతిస్తూ ఉన్నాడు కదా. నిజమే, మన జీవితాల్లో కూడా దేవుడు ఎన్నో అద్భుతమైన కార్యాలు ఆయన చేస్తున్నాడు. దేవుడు సర్వభౌమాధికారమును కలిగి ఉన్నాడు. ఆయన యొక్క విశ్వాసతను బట్టి ఆయన మనకు ఇచ్చిన వాగ్దానాలన్నిటినీ కూడా నెరవేర్చుచున్న గొప్ప దేవుడు కదా. ఆయన దేవునికి మరియు విశ్వాసికి మధ్య ఉన్న ఆ వ్యక్తిత్వాన్ని లేదా ఆ సంబంధాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ప్రవక్త దేవుణ్ణి ఆయన చర్యలన్నిటినీ కూడా ఆయన స్తుతిస్తూ ఉన్నాడు, ఆయన నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాడు కదా. సో ఆ విధంగా మన జీవితాల్లో కూడా అన్ని విషయాలలో ప్రభువును స్తుతించు వారిగానే మనం ఉండాలి. అక్కడ ప్రవక్త చెప్తున్నమాట, యెహోవా నీవే నా దేవుడవు. ఎంత వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ యొక్క సంబంధాన్ని ఆయన వారిద్దరి మధ్య ఉన్న ఆ బంధాన్ని అక్కడ ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. ప్రవక్త అంటున్న మాటలు, యెహోవా నీవే నా దేవుడవు కదా. మనం ఒక్కొక్కసారి మన కుటుంబం గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు నా భర్త, నా భార్య, నా పిల్లలు, నా అన్న, నా అక్క, నా చెల్లి అంటే అక్కడ నా అన్న దానిలో ఎంతో ఆ యొక్క భావం కనబడతా ఉంటుంది. వాళ్ళు నా వాళ్ళు, నా స్వంత వాళ్ళు అన్నట్టుగా మనకు అది అనిపిస్తూ ఉంటుంది. అలాగే ప్రవక్త కూడా అంటూ ఉన్నాడు, నీవే నా దేవుడవు అని ఆయన చెప్తూ ఉన్నారు. వారిద్దరికి మధ్య ఉన్న ఆ సంబంధాన్ని గురించి ఆయన చెప్తూ ఉన్నారు. ఇది కేవలం అంటే దేవుడు మనకు దూరంగా ఉండేవాడు కాడు, ఎప్పుడు ఆయన మనతో కలిసి ఉండే దేవుడైనా, మన ప్రక్కనే ఉండే దేవుడైనా. అందుకని ఆయన అంటూ ఉన్నాడు, నేను నిన్ను హెచ్చించెదను, నీ నామమును స్తుతించెదను. అంటే దేవుణ్ణి ఆయన మన పట్ల చేసిన కార్యాలన్నిటిని బట్టి, అంటే దేవుణ్ణి ఉన్నతపరచడం అంటే ఆయన గొప్పతనాన్ని మరియు ఆయన విలువను గుర్తించడం, ఆయన గొప్పతనాన్ని ఆయన విలువను మనము గుర్తించడం, ఆయనను ఆరాధిస్తూ ఉన్నప్పుడు కృతజ్ఞతను వ్యక్తపరచడం, ఆయన స్తుతించడము అంటే. సో అటు విధంగా దేవుణ్ణి స్తుతించాలి, దేవుని యొక్క ఉన్నతమైన స్థితిని మనము ఘనపరచాలి. అలాగే ఎందుకంటే నువ్వు అద్భుతములు నాకు చేసి ఉన్నావు అని ప్రవక్త చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క అద్భుతమైన మరియు ఆశ్చర్యాన్ని కలిగించే ఆయన పనులన్నిటిని బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని కార్యాలన్నీ కూడా అద్భుతమైన విషయాలు. అంటే దేవుడు మన జీవితాల్లో ఆయన చూపించిన తన యొక్క ప్రేమ, మన పట్ల ఆయనకున్న మంచి ఉద్దేశం, మన గురించి ఆయనకున్న ప్రణాళికలు, మన భవిష్యత్తుని గురించి ఆయనకున్న ప్రణాళికలు అన్నీ కూడా ఎంతో గొప్పవి. అంతేకాదు, పూర్వపు కాలపు ఆలోచనలను నీవు నెరవేర్చి ఉన్నావు అని చెప్తూ ఉన్నాడు యెషయా ప్రవక్త. నిజమే, మన గురించి ఆయనకున్న ఆలోచనలన్నిటినీ కూడా ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. కాబట్టి మన కొరకు ఒక ప్రణాళిక ఉంది, మన పట్ల ఆయనకు ఒక ఉద్దేశం ఉంది. వాటన్నిటినీ మన జీవితాల్లో ఆయన నెరవేర్చాలని ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన నామాన్ని మనం స్తుతించి ఘనపరచాలి, కీర్తించాలి. ఆయన ఉన్నతమైన నామాన్ని బట్టి మనం ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు మనం ఆయనకి చెల్లించవలసిన వారమై ఉన్నాం. సో దేవుడు మన జీవితాల్లో చూపించుచున్న కృపలన్నిటిని బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆయన యొక్క సన్నిధిలోనికి మనం ప్రవేశిస్తూ ఉన్నప్పుడే స్తుతులతో ఆయన సన్నిధిలోనికి మనం ప్రవేశించి ఆయన మన పట్ల చేసిన కార్యాలన్నిటిని బట్టి ఆయన నామాన్ని మనము ఘనపరచవలసిన వారమై ఉన్నాం. దేవుడు అది మన నుండి ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఆయన ఘనపరిచేటప్పుడు కుటుంబముగా వెళ్ళి దేవుని ఘనపరచాలి. ఆయన ఆరాధనలో మనం లీనమైపోతూ ఉండాలి. వాక్యములో, ప్రార్థనలో మనము వాటన్నిటినీ అనుభవిస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదాలు మన మీద ఉంటాయి. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, ఈ పరిశుద్ధ దినాన్ని పరిశుద్ధంగా ఘనంగా ఎంచడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి నీకే స్తోత్రాలు. నీ సన్నిధిలోనికి వస్తూ ఉంటుండగా నాయనా విరిగిన హృదయంతో ప్రభువా నాయనా నీ సన్నిధిలోనికి వస్తూ ఉన్నప్పుడు మీ మెండైన ఆశీర్వాదాలతో నింపుచున్న గొప్ప దేవుడు ప్రభువా, అయ్యా మీ గొప్పతనాన్ని మీ విలువను మేము గుర్తించినట్లుగా నాయన మిమ్మల్ని కృతజ్ఞతతో మిమ్మల్ని ఆరాధించినట్లుగా మీ గొప్ప కార్యాలు మా ఒక్కొక్కరి జీవితాల్లో మీరు నెరవేరుస్తూ ఉన్నందుకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా షేర్ చేస్తూ ఉండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోం.